ఈరోజు నీరుగట్టి వారిపల్లి నుంచి మన కాంగ్రెస్ పార్టీలో నాయకురాలైన దివ్య ఆధ్వర్యంలో చాలామంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నీరుగట్టి వారిపల్లి నుంచి పెద్ద ఎత్తున ఈరోజు మహిళా మనులు అక్కగారు పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీనే మనకు దిశ దశ, ప్రజలకు, సామాన్య ప్రజలకు మేలు చేస్తుందనే నమ్మకంతో ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి హృదయపూర్వక ఆహ్వానం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా. అలాగే వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తుందని వాళ్ళు నమ్మినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న తీరు, పాలక ప్రతిపక్షాల తీరు చూసి ప్రజలు విసిగెత్తిపోయారు. అందులో భాగంగానే స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ బరువు బాధ్యతలు ఈ మధ్యనే తీసుకుని కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చే విధంగా రాష్ట్రమంతా తిరిగి శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ షర్మిలమ్మ గారికి అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో మేమందరము కలిసి పాలు పంచుకొని కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించుకునే దానికి సైనికులుగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అలాంటి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మేముంటామంటూ ప్రతి ఒక్కరూ ముందడుగు వేసి చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున స్వాగత సుమాంజలు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని రాబో సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా ఉన్న ఆలోచనలను ప్రతి ఒక్కరు గుర్తించి కాంగ్రెస్ పార్టీకి చేదోడుగా ఓదోడుగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.